పెందలాడే వండేస్తున్నాం, మళ్ళీ ఎండలో అయితే అసలు వండలేం. వామ్మో, ఈ కేజీ అంటే అసలు నాకు చాలా వేస్ట్, అసలు వృధా తీసుకున్నాం. ఎలా నేనైతే కాటా వేసేటప్పుడు నేను లేను, మరి ఎట్ట కాటా వేసిందో ఏమో. దీంట్లో ఇక నీళ్ళు పోయినక్కర్లా. అసలు కేజీ అంట. ఇంక ఉడకటం అయితే అయిపోయింది, చూసారు కదా. విజయశ్రీ,
అమ్మాయి అంటే వాంతి కొట్టుకుంటున్నాడు.
ఎందుకు? నువ్వు కూడా గాయ్. అందరూ రొయ్యల్లో చింతపండు వేస్తారంట, నేనైతే వేయను, ఎప్పుడు అలవాట్లేదు. వేస్తారో ఏదో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగింది. ఇదైతే రొయ్యలు వేసుకుందాం. చూడండి, అసలు కేజీ రొయ్యలు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు. దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెంసేపు మగ్గనిద్దాం. ఆల్రెడీ రాత్రి వండిన గోంగూర అయితే ఉంది. ఇట్రామ్మా. ఫస్ట్ ఇది కొంచెం గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఉంచుకొని ఆపేసుకోవటం.
అయిపోయిందిలే. తారా, బ్యాగ్ వేసుకొని ఆడికి వెళ్తున్నా? ఇది చూడు, ఇది చూడు.
ఈమెవరు?
బ్యాగ్ ఒరే, ఇది చూడు. వాడు చూడు, పైప్లో నీళ్ళు పడతాడంట.
మళ్ళీ చూస్తున్నాడమ్మో. ఏ
పోసారా? ఏందమ్మా? ఏం తీసుకో.
బాడీ బాకే.
పోసా.
సరే, అందులో వేసేయ్.
రా ఇకరా. ఇంట్లో మంచం మీద పెట్టిరా పో, మంచం మీద పెట్టిరా పో.
ఎక్కడెళ్తారు పాప?
అరే అరే, చూడు, చూస్తా ఉంటావు ఏంది మా అబ్బా.
తాతకంట మంచిళ్ళు ఇచ్చొద్దాంపా.
బిళ్ళలు ఇవి, ఎన్ని బిళ్ళలు?
తాతకు మంచిళ్ళు ఇచ్చొద్దాంపా. కోడిగుడ్డు చూడు, వెరైటీగా చేసా.
మమ్మీ ఏం చేసిందంటారు? ఏమో రారబ్బి. తల్లు అమ్మ, ఇది వెరైటీ చేసింది మన కోడిగుడ్డు అని చెప్పింది ఒక అమ్మాయి.
అదంటే వాడికంట.
తక్కువ తెచ్చారు.
అది కేజీది, కేజీ అది.
అవునా?
ఆ. కేజీ.
అక్కడ తప్ప పెట్టే తప్పాలు. కేజీ ఎంత?
కేజీ 300.
అమ్మ, అది 300 రూపాయలు.
ఆ, నేనే ఇచ్చా.
ముద్ద అసలు వదిలి పెడుతుందా?
అన్నీ చేస్తాలేని వాడికి వీడికి.
బాగుంది మా.
బాగుంది.
మీకు
అమ్మో.
రేపేంది గోంగూరమ్మా కూర? కమ్మగా చల్లగా బయట కూర్చున్నాము. ఇంకా బజార్ లైట్లు అయితే వేయలేదు.
అమ్మో, ఏడు సార్లు బయటకు నీళ్ళు గారిపోతుంది బాడీ.
మా అమ్మకి చెమటలు గారిపోతాయి.
నా రేకులు ఇంట్లో అయితే అసలు ఉండలేకపోతున్నాను.
తాగవాడు నేను తాగుతున్నాను.
పొలం నుంచి వచ్చి పడుకొని పడుకొని ఈ రోజేనండి సాయంత్రం పూట ఇంటి దగ్గర ఉంది. ఇన్ని రోజులకి పడుకున్నాం కదా, నేనైతే 5ంటి దాకా లేగలేదు, 5ంటికి లేచి బయటకు వచ్చాను.
బలిగానొస్తుంది.
ఇప్పుడైతే పని అంతా చేసుకొని గోంగూర కోసుకుంటున్నాను.
ఇంకా బజార్ లైట్లు వేయలే. మా అబ్బాయి చూడినట్టు పనుకున్నాడు మంచి.
ఆ మనిషి 2-3 రోజులు కూలి ఉంది మన దగ్గర.
ఇవాళ వేయలేదు ఇంకా.
ఎవరు? నాన్న బరి పాలు పిండమన్నాడు.
పాలా పిండినా?
అది చూడుమా, చొక్కా వేసుకొని పనుకున్నాడు తల మీద.
ఎందుకు?
ఏమో మరి.
ఏంద్రా వేసారు వేసాలు వేసాలు
ఈ అమ్మ అట్టేసుకోకూడదు.
తీ బుడపుక్కలు కళ్ళ
ఈ
కొత్త రేకులు.
ఈ రెండు కట్టలు ఎంతమా? 15?
15 టమోటాలు అయితే అర కేజీ 40, 80 రూపాయలు.
80 రూపాయలు. రే అయిందా?
నీడ ఉంచి.
అది అటు పోయింది దూడ. ఇప్పుడే వచ్చిన బరిగొడ్లు తప్పిపోతే మా నాన్న ఎత్తుక్కొని వచ్చాడు. ఇవా కుక్క ఉందిరా, వద్దురా వద్దురా. హాయ్ చెప్పు. హాయ్ హాయ్, నువ్వు ఇట్రా.
నువ్వు నొక్కొద్దులేరా.
హాయ్. అక్కయ్యకి ముద్దు పెట్టు. ఇచ్చు మా అక్కయ్య పడతావు. ముద్దు పెట్టు అక్కయ్యకి, ముద్దు పెట్టు. వంగు వంగు మరి. అబ్బో నువ్వు పెట్టు అబ్బాయికి. అక్కయ్య ముద్దు పెట్టించుకో సైకిల్తో తర్వాత. చాలు.
సైకిల్.
కార్య పూర్తి కానీ
ఇట్లా పడతావు.
ఏదో.
గోల పోయి గోల గోల రుద్దుకోను.
సాయి సాయి.